పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్కి వెళ్ళి నాగర్ కర్నూలులో గౌరవ మల్లు రవి గారిని పెద్ద మెజార్టీతో గెలిపించుకొని వనపర్తి చౌరస్తకు రాజీవ్ చౌక్ వచ్చి ఇక్కడ మీ అందరి ఆశీర్వాదం తీసుకొని మీ అందరికీ ధన్యవాదాలు చెప్పేదానికి ఇక్కడికి వచ్చున్నాం. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న గౌరవ శంకర్ ప్రసాద్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, సతీష్ గారు, వెంకటేశ్వర గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వేదిక మీద ఉన్న టౌన్ ప్రెసిడెంట్ చందర్ గారు, వేదిక మీద ఉన్న మహిళా నాయకురాలు ధనలక్ష్మి గారు, వేదిక ముందున్న బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులందరికీ, మండల కాంగ్రెస్ అధ్యక్షులందరికీ, గ్రామ కమిటీ అధ్యక్షులకందరికీ, జిల్లా నాయకులకందరికీ, మండల నాయకులందరికీ, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీలకు, కాంగ్రెస్ జెండా బట్టి కాంగ్రెస్ కోసం కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ మరియు పత్రికా మిత్రులకి, వనపర్తి మేధావులకి, వనపర్తి ఓటర్లందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మొన్న జరిగిన ఎలక్షన్లలో, నవంబర్లో జరిగిన ఎలక్షన్లలో ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేసి బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినాం. దానిలో మనకు రకరకాల శత్రువులు ఉండే. ఒక ఆయన సారు కారు పలారని జాతికి దేశ్కి నేత అంటే ఆయన దేశ్కి నేత, దేశ్కి నేత, దేశ్కి నేతకు ఒక్క ఎంపీ సీటు కూడా రాలే. తల ఎక్కడ పెట్టుకుంటే వనపర్తి నేత, దేశ్కి నేత సరే ఆయన ఇంట్లో పడుకున్నాడు. వనపర్తి నేత తలకాయ ఎక్కడ పెట్టుకున్నాడు? ఇక్కడ రాజీవ్ చౌక్ వచ్చి సమాధానం చెప్పాలి. ఒక్క సీటు కూడా రాలే. ఈయన ప్రధానమంత్రి అయితే అంట, దేశ్కి నేతలంటే ఈయన. అందుకే కర్రు కాల్చి వాత పెట్టాం మొన్న. ఏమన్నా మిగిలిపోయిన తుక్కు పట్టిన టైర్లు, తుక్కు పట్టిన కారు, దానికి మొత్తం తుక్కు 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 చేస్తే ఇంకా స్క్రాప్ కూడా పనికిరాదు. స్క్రాప్ కొనేటోడు కూడా ఆ కార్లు కొనడు. మొన్న మనకు 86,000 ఓట్లు వచ్చినాయి వాళ్ళకు. ఆ పర్సంటేజ్ ప్రకారం 70 నుంచి 74,000 రావాలి మన పోలింగ్ పర్సంటేజ్ ప్రకారం. బీఆర్ఎస్ పార్టీకి 43,000 వచ్చినాయి. ఇంకా నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు బీటా? వనపర్తిలున్న బీఆర్ఎస్ నేత ఆయన. ఇంకా మనకు బీఆర్ఎస్ పార్టీ అనేది కంటికి కనిపించదు. ఈ మధ్యకాలంలో వనపర్తిలో మొన్న ఒక 4-5 రోజుల కిందట అమ్మ telangana ఇచ్చిన సోనియమ్మను అవమానపరిచిన ఈ వనపర్తి నేత వనపర్తి ప్రజలకు క్షమాపణ చెప్పాలి, telangana ప్రజలకు క్షమాపణ చెప్పాలి. మీ బాస్, మీ గురువు, మీ జాతికి నేత ఢిల్లీ వెళ్ళి ఫ్యామిలీ ఫ్యామిలీ తీసుకెళ్లి సోనియా గాంధీ కాలు మొక్కినప్పుడు ఎక్కడ పోయింది మీరు? మీ అహంకారం, మీ ఆత్మాభిమానం.
దాంతో పాటు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా రికార్డెడ్ గా అమ్మ సోనియా గాంధీ ఇచ్చిన telangana ఒప్పుకున్న మీ kcr గారు మళ్ళీ మీరు ఎట్లా మాట్లాడినావు? నీకేం నైతికత ఉంది? ఇప్పుడు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఏదో 1200 చిల్లర వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఓట్లు ఉండే, దాంట్లో 280 నుంచి 300 ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలు ఉండే, అయినా కూడా 684 ఓట్లు వచ్చినాయి. నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలిచినట్లు. కానీ అదే సంకలు గుద్దుకొని రేపు ఎంపీలో మాకు అన్ని వస్తాయి ఇన్ని వస్తాయని చెప్పుకున్నారు. ఈ రోజు మీరు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో మీరే ఆలోచన చేసుకోవాలి. మీ గురించి ఇంకా రేపటి నుంచి మేము మాట్లాడే కూడా మాట్లాడం. చాలా బుక్కులు ఎక్కువ చదివి తెలివి ఎక్కువ చాలా ఎక్కువ చేస్తున్నారు. మీరు ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. మీకు వనపర్తిలో మాట్లాడే నైతిక హక్కు లేదు, వనపర్తిలో పార్టీ గురించి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని ప్రజలు తీర్పిచ్చిండ్రు. కాబట్టి మీరు ఆలోచన చేసుకోవాలి. దాంతో పాటు ఈ రోజు జరిగిన ఎన్నికల్లో మనకు కొన్ని ఇంటి దొంగలు, కొంతమంది ఎదురుకొచ్చే దొంగలు, కొంతమంది పక్కనున్న దొంగలు, కొంతమంది అధికారం లేకపోతే ఒక గంట కూడా ఉండలేని ఈ మధ్యలో చేరైన ఆ దొంగలు అందరు కలిపి ఆ దొంగలు, ఈ దొంగలు, పాత దొంగలు, ఇంటి దొంగలు, కొత్త దొంగలు, ఎదురుగున్న శత్రువులు అందరూ ఒకటే. అక్కడ వనపర్తి బౌండరీ దాటి అక్కడ కొత్త కోట కాడ హోటల్లో కూర్చుంటారు, ఇటు సైడ్ పోయి గోపాల్పేటలో కూర్చుంటారు, అటు సైడ్ పోయి అల్లంపూర్లో కూర్చుంటారు. వీళ్ళందరూ ఎక్కడ వనపర్తిలో ఎంపీ ఎలక్షన్ లో మల్లు రవి గారికి మెజార్టీ వస్తే అది మేఘారెడ్డికి క్రెడిట్ వస్తుంది. కాబట్టి ఎట్లన్నా తగ్గించాలని, ఎట్లన్నా చేయాలని ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసినా వనపర్తి ప్రజలు గుండెల్లో పెట్టుకొని దాదాపు 5000 లీడ్ ఇచ్చిన మీ అందరికీ, వనపర్తి ఓటర్లందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మేము పార్టీ.